గంట అరగంట నుంచి గంట 45 నిమిషాలు ఇవాళ మాట్లాడాలని ప్రిపేర్ అయ్యి వచ్చాను, కానీ సమయం లేదు. సరే, ఒక 2-3 విషయాలు మాత్రమే నేను చెప్పదలుచుకున్నాను. ఒకటి, వర్గీకరణ శాస్త్రీయమా కాదా అనే దాన్ని ఎలా నిర్ధారించాలి అనేది మనం చూసుకున్నప్పుడు భారతదేశ వాస్తవికతని శాస్త్రీయంగా విశ్లేషించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని యొక్క విశ్లేషణని మనం ప్రాతిపదికగా తీసుకోవాలి. అంబేద్కర్ భారత సమాజం వర్ణకుల వర్గ సమాజం అనేటువంటి విశ్లేషణ చేశాడు. ఇది వర్ణాలతో కులాలతో కూడినటువంటి, ఆ కులాలలో అంతర్గతంగా వర్గాలను దాగించుకున్నటువంటి సమాజంగా దీన్ని విశ్లేషించారు. అది కూడా సమాంతరంగా ఉన్నటువంటి వ్యవస్థ కాదు. ఇందాక సారు వైకే గారు చెప్పినట్లుగా నిచ్చెన మెట్ల దొంతరలాగా పేర్చబడినటువంటి వర్ణకుల సమాజం అనేటువంటిది తేల్చి చెప్పేశారు. అది కూడా కేవలం బ్రాహ్మణ క్షత్రియ వైశ్యాల్లో వర్ణాలుగానే ఉంటే శూద్రుల్లోనే వేల కులాలు ఏర్పడి ఘనీభవించిపోయి కొనసాగుతున్నాయి అనేటువంటిది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విశ్లేషణ. ఇవి అంతరాల దొంతరాలతో నిచ్చెన మెట్ల వారీగా అనేక అసమానంతో ఉన్నాయి అంటేనే దానికి కరెక్ట్ సొల్యూషన్ ఏమిటి అనేటువంటి దానికి ఆ నిర్ధారణ మీద ఆధారపడి మనం చూసినప్పుడే ఒక శాస్త్రీయమైనటువంటి నిర్ణయానికి మనం వచ్చేదానికి, నిర్ధారణకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ విశ్లేషణని చేసిన తర్వాత ఆయన ఆరిజిన్ ఆఫ్ క్యాస్ట్లో దీనికి సొల్యూషను ఎక్కడ చెప్పాడు? ఒక రెండు గ్రంథాల్లో చెప్పాడు. ఒకటి ఎనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్, ఇంకోటి స్టేట్స్ అండ్ మైనారిటీస్. ఈ స్టేట్స్ అండ్ మైనారిటీస్లో దీనికి సొల్యూషన్ ఏం చెప్పాడు అంటే, సామాజిక న్యాయాన్ని ఇరుసుగా చేసుకొని సోషల్ డెమోక్రసీని, సామాజిక ప్రజాస్వామ్యాన్ని స్థాపించాలి అనేది అంబేద్కర్ యొక్క ప్రతిపాదన. సో ఇది వాస్తవంగా Ambedkar real constitution alternative, Ambedkar alternative. దానిని రాజ్యాంగంలో పొందుపరచాల్సినటువంటి అంశం వచ్చేసరికి ఏ మేరకు చొప్పించగలడో, లేదు ఆనాడు ఉన్నటువంటి ఈ పాలకవర్గాలు, అగ్రవర్ణ అగ్రకుల పాలకవర్గాలు ఏ మేరకు ఆమోదించాయో ఆ మేరకు చొప్పించాడు. ఆ చొప్పించినటువంటిలో ముఖ్యమైనటువంటిది స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం పునాదిగా ఈ దేశంలో సామాజిక న్యాయాన్ని స్థాపించాలి అనేది ఆయన రాజ్యాంగంలో రాజ్యాంగ లక్ష్యాలుగా నిర్దేశించాడు. ఇప్పుడు ఇక్కడ దీని మీద బేస్ అయ్యి మనం మాట్లాడుకున్నాం. ఎవరైతే వర్గీకరణను వ్యతిరేకిస్తున్న శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం అంబేద్కర్ సిద్ధాంతం ప్రాతిపదికగానే అంబేద్కర్ చెప్పినటువంటి సామాజిక ప్రజాస్వామ్యాన్ని ఎలా స్థాపించాలి, లేదు భారత రాజ్యాంగంలో ఆయన నిర్దేశించినటువంటి రాజ్యాంగ లక్ష్యాలైనటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాల్ని ఎలా స్థాపించాలి, ఈ రాజ్యాంగ లక్ష్యాన్ని ఎలా సాధించాలి, ఇది కీలకమైనటువంటి ప్రశ్న. సో మనం ఆ కోణంలో ఆలోచించినప్పుడు ఈ దేశంలో స్వేచ్ఛ అంటే అణగారిన కులాలకి ప్రతి ప్రొఫెషన్స్లో, విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, కొంచెం వాటర్, వ్యాపార రంగంలో, పారిశ్రామిక రంగంలో, సకల రంగాలలో ప్రవేశించగలిగినటువంటి స్వేచ్ఛ ఈ కులాలకి లేనప్పుడు ఈ కులాల మధ్య సమానత్వం ఎలా వస్తుంది? అలాగే వీటి మధ్య స్వేచ్ఛ లేకపోతే ఈ కులాలు ఎలా అన్నింటిలో ప్రవేశించకపోతే ఎలా అభివృద్ధిలోకి వస్తాయనేటువంటి ఒక అంశం. రెండోది, సమస్త రంగాలలో ఈ కులాలకి వాళ్ళ జనాభా దామాష ప్రకారంగా వాటాలు దక్కకపోతే వీటి మధ్య సమానత్వం ఎలా వస్తుందనేటువంటి రెండో అంశం. ఈ రెండు కనుక పునాదిగా లేకపోతే అసలు ఆయా కులాల మధ్య సోదరభావం ఎలా నెలకొంటుంది అనేది మూడో అంశం. ఈ అసమానతలు ఉండబట్టే కదా ఈ కులాల మధ్య అమానవీయంగా తయారైంది వేల సంవత్సరాలుగా. ఒక కులాన్ని మరొక కులం ఎక్కువ తక్కువ స్థాయిలో ఎందుకు చూస్తా ఉన్నది? ఈ కులాలు సామాజిక హోదాలోను, సంస్కృతిలోను, తమ హక్కులని పొందడంలోనూ ఎక్కువ తక్కువలుగా ఎందుకు తయారైన ఈ సమాజంలో? కుల వ్యవస్థ మూలం కదా. దానికి సొల్యూషన్గా అంబేద్కర్ చెప్పినటువంటి అంశం ఈ మూడు అయినప్పుడు ఈ మూడింటిని ప్రాతిపదిక చేసుకోకుండా ఈ మూడిని నిజమైన అర్థంలో మనం స్థాపించాలంటే, సాధించాలి అంటే ఈ కులాల మధ్య కులాలుగా విడగొట్టబడిన సమాజంలో కులాలుగా విడగొట్టబడి అసమానతలకు గురై వేల సంవత్సరాలుగా ఎక్కువ తక్కువ ప్రయోజనాలు పొందుతున్నటువంటి ఈ సమాజంలో సమానంగా తీసుకురావాలనేటువంటి ప్రక్రియ జరగాలంటే కుల ప్రాతిపదిక మీద ఈ దేశంలో వాటాల పంపిణీ, వనరుల పంపిణీ, ఉద్యోగాల పంపిణీ, విద్యారంగంలో పంపిణీ, సమస్త రంగాలలో కుల ప్రాతిపదిక మీద ఈ పంపిణీలు జరగకపోతే ఈ కులాలన్నీ సమానత్వాలకు ఎలా వస్తాయి? ఈ రెండు సాధించినప్పుడు ఈ కులాల మధ్య సోదరభావం ఎలా నెలకొంటుంది? కాబట్టి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అని చెప్పినటువంటి అంశాలు మూడింటిని పుక్కాలు పుక్కాలుగా క్లాసుల్లో చెప్పడం కాదు అంబేద్కరిస్టులారా, ఓ అంబేద్కర్ వాదులారా, నిజమైన అర్థంలో వాటిని సాధించుకునేటువంటి మార్గం ఏమిటో మనకి ఇవాళ అవకాశం వచ్చింది. నిజంగా చెప్పాలంటే భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి తీర్పు చాలా గొప్ప తీర్పు. ఎంత గొప్ప తీర్పు అంటే భారత రాజ్యాంగం ఆమోదించడం కూడా నిజంగా ఆశ్చర్యమే. సరే, దాంట్లో చాలా స్ట్రాటజీస్ ఉండొచ్చు, అది వేరే విషయం. ఇందాక సార్ చెప్పాడు, ఏ జడ్జిమెంట్ వెనకాల, ఏ ప్రకటనల వెనకాల ఖచ్చితంగా భావజాల ఉంటుంది, పాలకవర్గ భావజాలం ఉంటుంది, ప్రయోజనాలు ఉంటాయి, ఉండవని మనం అనుకోవట్లేదు, అనుకోవడానికి వీలు కూడా లేదు.
అయినా కూడా ఈ జడ్జిమెంట్ అనేది కుల ప్రాతిపదిక మీద రిజర్వేషన్ల వర్గీకరణకి భారత రాజ్యాంగం అంగీకరించడం అంటే భారతదేశంలో కులాల తెట్టిన సమానత్వం, సమాన అవకాశాలు పొందడానికి అవసరమైనటువంటి ఒక తేనె తిట్టును కదిపేయటం ఇది. ఒక్కసారి కనుక రాజ్యాంగ భద్రత మాలా మాదిగలకు లేదా ఎస్సీ కులాలకు మధ్య కుల ప్రాతిపదికమైన రిజర్వేషన్ల పంపిణీ అనేది జరిగితే రేపొద్దున ఎస్టీలు ఊరుకుంటారా? ఎల్లుండి బీసీలు ఊరుకుంటారా? ఒకసారి ఒక జడ్జిమెంట్ వస్తే ఆ జడ్జిమెంట్ని కోటింగ్ చేస్తూ మరొక జడ్జిమెంట్ కోసం ఇంకొక కులం పోరాటం చేయదా? ఈ విధంగా అన్ని కులాలు కనుక సమస్త రంగాలలో వాళ్ళ వాటాలు కావాలని కులాలన్నీ రేపు రంగం ఎక్కితే ఇప్పుడు కావచ్చు, రేపు 10 ఏళ్ల తర్వాత, 20 ఏళ్ల తర్వాత, 30 సంవత్సరాల క్రితం ప్రారంభమైన ఈ దండోరా ఉద్యమం, ఈ హక్కుల ఉద్యమం ఇవాళ ఒక రిజల్ట్ ఓరియంటెడ్గా ముందుకు వచ్చినప్పుడు ఇంకొక 30 ఏళ్ళకైనా సరే మిగతా అణగారిన కులాలన్నీ ఇదే డిమాండ్ మీద ముందుకు వస్తే అప్పుడు భారతదేశం ఏ స్థితిలోకి వెళ్తుందో మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి కుల ప్రాతిపదిక మీద రిజర్వేషన్ల వర్గీకరణ లేకపోతే ఇంకొక అంశంలో మనకి వర్గీకరణ అనేటువంటిది మాత్రమే ఈ దేశంలో సమానత్వం నెలకొల్పడానికి దారితీస్తుంది. ఈ మూడు నెలకొన్నప్పుడు మాత్రమే నిజంగా చెప్పాలంటే మనందరం సోదరులం అనే భావన నిద్ర లేచిన కాడి నుంచి మనం చూస్తూ ఉంటాం. జాతీయ సమైక్యత గురించి, జాతీయ సమగ్రతల గురించి పుంకాలు పుంకాలుగా మాట్లాడుతూ నిజమైన దేశభక్తులుగా పోజుకొట్టేటువంటి వాళ్ళని చాలామంది చూస్తుంటాం. నిజంగా ఈ దేశంలో ఉన్నటువంటి మిగతా కులాలన్నింటినీ సోదర భావంతో చూస్తున్నాయా? చూడట్లేదు. ప్రతి కులము తనకున్నట్టు కులాన్ని తక్కువగానే చూస్తుంది, అంటరాని కులంగానే చూస్తుంది, లేదా తక్కువ కులంగానే చూస్తుంది. సాకల వాళ్ళని, కుమ్మర వాళ్ళని, మంగళ వాళ్ళని, పైమెట్లో ఉన్న బీసీ కులాలు ఎలా చూస్తున్నాయో మనకు తెలియదా? లేదు. ఇప్పుడు ఈ మాలమాది రెండు కులాలే ఇంకా కింద ఉన్నటువంటి, ఇందాక పెద్ద లెక్క చెప్పాడు మన కాసిం గారు, ఈ చిందు, పైండ్ల అలాంటి చిన్న చిన్న కులాలని ఎస్సీ కులాల్లోనే ఎలా చూస్తున్నాయో తెలియదా? కాబట్టి ఈ గౌరవాలు ఈ సమాజంలో మొత్తంగా లేవు. ఈ అసమానతలు ఉండటం వల్ల ఈ గౌరవాలు లేవు. కాబట్టి ఈ గౌరవాలు తెచ్చుకోవాలంటే, ఈ కులాల మధ్య నిజమైనటువంటి గౌరవం నెలకొనాలంటే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వాలు మాత్రమే ఇది పునాదిని వేస్తాయి. అప్పుడు మాత్రమే నిజమైన జాతీయ సమైక్యత, జాతీయ సమగ్రత రెండు కూడా వర్ధిల్లుతాయి. కాబట్టి అటువైపు ఈ సమాజాన్ని మనం నడిపించాలంటే నిజమైన అంబేద్కర్ వాదులారా, నిజంగా ఈ సమాజాన్ని సమానత్వం వైపు, స్వేచ్ఛ వైపు, సమానత్వం వైపు, సౌభ్రాతృత్వం వైపు ఈ సమాజాన్ని నడిపించాలంటే ఆ మూడింటి పునాదిగా ఈ దేశంలో నిజమైనటువంటి జాతీయ సమైక్యత, సమగ్రత నెలకొల్పాలంటే ఖచ్చితంగా ఆ పునాది, ఆ మూడింటి రెండింటి పునాదిగా అల్టిమేట్గా మనం సోషలిజాన్ని నిర్మాణం చేయాలంటే లేదా సామాజిక ప్రజాస్వామ్యాన్ని నిర్మాణం చేయాలంటే కులాల ప్రాతిపదిక మీద పంపిణీ మాత్రమే ఈ దేశంలో సరైనటువంటి తొలి మెట్టు అనేటువంటి దాన్ని, తొలి ముందడుగు అనేటువంటి విషయాన్ని మనందరూ గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇది ముందడుగు ఖచ్చితంగా.
సమస్త కులాలు ఈ మేమెంతమంది మాకంత వాటా. మారోజు వీరన్న మిత్రులు అనేక మంది గుర్తు చేస్తున్నారు. మారోజు వీరన్న భారతదేశానికి ఇచ్చినటువంటి అద్భుతమైన నినాదం మేమెంతమంది మాకంత వాటా. మరి ఇక్కడ చాలా మంది నాకు మిత్రులు ప్రశ్నలు వేస్తూ ఉంటారు రోజు, మరి అంబేద్కర్ కుల ప్రాతిపదికన విభజన చేయాలి అని చెప్పలేదు కదా, మరి అంబేద్కర్ చెప్పిన విషయాన్ని ఎలా చెప్తారని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. నిజమే, అంబేద్కర్ చెప్పలేదు. Ambedkar SC, ST, BC, OC అనేటువంటి నాలుగే శిబిరాలుగా ఏర్పరిచాడు. మరి అలానే కొనసాగిద్దామా? నాలుగు కుండలు ఏర్పాటు చేశాడు. ఈ నాలుగు కుండల్లో నలుగురు తాగండి అని చెప్పలేదు, తినండి అని చెప్పి ఏర్పాటు చేశాడు. మరి ఆ తినే క్రమంలో కొన్ని కులాలు ముందుకెళ్ళి కొన్ని కులాలు వెనక్కి వెళ్ళినాయి. మరి ఇక్కడ ఒక 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు అమలైన తర్వాత సమీక్ష ముందుకు వచ్చింది. అయ్యా ఇదిగో కొన్ని కులాలు ఎక్కువగా అనుభవిస్తున్నాయి, ఇదిగో లంబాడీళ్ళు లేదా ఎరుకుల లేదా 2-3 తెగలు ఎక్కువగా అనుభవిస్తున్నాయి, ఇదిగో బోయ యానాది లేదా చిన్న చిన్న కులాలు ఉన్నటువంటి వాళ్ళు అనుభవించలేకపోతున్నారు, బీసీల్లో అదే పరిస్థితి ఉంది, ఎస్సీల్లో అదే పరిస్థితి ఉంది, ఎస్టీల్లో అదే పరిస్థితి ఉందని ప్రతి శిబిరం నుంచి కూడా డిమాండ్లు ముందుకు వచ్చింది. మరి డిమాండ్లు ముందుకు వచ్చినప్పుడు మరొకసారి చట్టసభలు కానీ, రాజ్యాంగ రాజకీయ సభలు కానీ, లేదా రాజ్యాంగం కానీ ఒకసారి మరొకసారి సమీక్ష చేసుకొని అందరి మధ్య నిజంగా అందరికీ ఎలా దక్కాలనేటువంటి విషయాన్ని ఆలోచించాల్సిన అవసరం లేదా? ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇలానే కొనసాగిస్తే కొన్ని కులాలే బలపడతాయి, లేదంటే మిగతా కులాలు తీవ్రంగా నష్టపోతాయి. కాబట్టి అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అన్ని కులాల మధ్య విడివిడిగా పంపిణీ చేయడం ఒకటే సరైంది. ఎందుకంటే ఇందాక ఆరిజిన్ ఆఫ్ క్యాస్ట్ అనే అంశాన్ని కనుక జాగ్రత్తగా అంబేద్కర్ చేస్తే ప్రతి కులము వేల సంవత్సరాలుగా తన చుట్టూ తాను దడిగట్టుకొని పోయి ఘనీభవించిపోయింది. తన కులంలోనే మంచం పొత్తు కంచం పొత్తుతోటి ఇతరులతో సంబంధాలు లేకుండా తన సంస్కృతి వేరు, తన విధానం వేరు, తన సాంఘిక జీవన విధానం వేరు, తన ఆర్థిక విధానం వేరు, ఈ విధంగా దడిగట్టుకొని పోయి కరుడు కట్టుకుపోయినటువంటి కుల వ్యవస్థలో, ఘనీభించిపోయినటువంటి కుల వ్యవస్థలో కుల ప్రాతిపదిక మీద వాళ్ళ వాటాలు అడగకపోతే ఇతరత్ర వాళ్ళకి న్యాయం జరిగేటువంటి ప్రశ్నే లేదు ఈ దేశంలో. కాబట్టి కుల ప్రాతిపదిక మీద సమస్త రంగాల్లో మేమెంతమంది మాకంత వాటా అనేటువంటి అంశమే మాత్రమే ఈ దేశంలో అణగారిన కులాన్ని కదిలించగలుగుతుంది. ఆ నినాదం ఇచ్చినట్టు మారోజు వీరన్న పూలే అంబేద్కర్ సిద్ధాంతాన్ని అభివృద్ధి చేసినటువంటి ఏకైక వ్యక్తి భారతదేశంలో మారోజు వీరన్న అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాటికి మారోజున్న కాంట్రిబ్యూషన్ తెలియకపోవచ్చు. ఆ రోజు కులతత్వవాదనో లేదా ఈ కులవాన్ని కులాల జల్లెడలో వలబడుతున్నారనో లేదా ఇంకో రూపంలో కుల వ్యతిరేకనో మార్క్సిస్ట్ వ్యతిరేకనో రకరకాల నినాదాలు రకరకాల నిందలు ఇవన్నీ మోపుండొచ్చు. కానీ భారతదేశంలో ఇక 100 ఏళ్ల తర్వాతైనా పూలే అంబేద్కర్ సరసన నిలబెట్టగలిగినటువంటి ఏకైక వ్యక్తి మారోజు వీరన్న. కులాన్ని కదిలించకుండా, కులాన్ని నిర్మాణయుతం చేయకుండా, కులాన్ని చైతన్యం చేయకుండా, కులాన్ని సంఘటితం చేయకుండా, కులాన్ని రాజకీయం చేయకుండా భారతదేశంలో రాజ్యాధికారం వచ్చే ప్రశ్నే లేదు. రాజ్యాధికారం రాకుండా ఈ దేశంలో సమానత్వం నెలకొల్పే ప్రశ్నే లేదు. సమానత్వం లేకపోతే నీకు సోషలిజం, సామాజిక ప్రజాస్వామ్యం అనేటువంటి అన్ని కూడా కలలుగానే మిగిలిపోయే అవకాశం ఉంది. కాబట్టి కుల ప్రాతిపదిక మీద వనరుల పంపిణీ, రిజర్వేషన్ల పంపిణీ ఇవన్నీ కూడా సంపూర్ణ శాస్త్రీయమైనటువంటి అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటే, చివరిగా ఒక్క మాట, ఈ సమస్యను వదిలేసి సమస్యేతర పరిష్కార మార్గాలను ఏదైనా ఇద్దరి మధ్య ఒక పంచాయతీ వస్తే, భార్యాభర్తల ఇష్యూ అయినా ఇంకోటైనా భూమి ఇష్యూ అయినా వస్తే దాని సమస్య ఇష్యూ మాత్రమే మాట్లాడాలి. సమస్యేతర పరిష్కార మార్గాన్ని అనేక రంగంలో పెట్టడం అంటే సమస్యని పక్కదార పట్టించడం మాత్రమే. కాబట్టి ఇది రాజ్యాంగబద్ధమా కాదా, లేదా అసలు అంబేద్కర్ సిద్ధాంతంలో కుల వర్గీకరణ లేదు కదా, అంబేద్కర్ ఇక్కడ చెప్పలేదు కదా, లేకపోతే ఇంకా ఇట్లా రకరకాల వాదనలు ఏమొచ్చినా కూడా ఇది సమస్యేతర పరిష్కార మార్గం మాత్రమే. కాబట్టి ఇది పక్కదారి పట్టించే పద్ధతులు వీటన్నింటి కూడా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇందాక కాసిం గారు గురించినట్టుగా మాలామాది పెద్దలు ఇద్దరు కూడా ఇరువురు కూడా కూర్చోబెట్టి నిజంగా బహుజన మహాసభ ఇనిషియేటివ్ తీసుకొని వీళ్ళ గతంలో 98లోనే 99లోనే ఆ రోజు వీరన్న ఉన్నప్పుడు ప్రయత్నం చేశాం. ఆనాడు అది సాధ్యం కాలేదు. పివి రావు గారిని, మందకృష్ణ మాదిగ గారిని ఇద్దరిని కూర్చొని పెట్టడానికి ప్రయత్నం చేశాం. కృష్ణమాదితో కూడా ఆ రోజు మాట్లాడాం, పివి రావుతో మాట్లాడాం. రెండో దఫా ఇద్దరిని కూర్చొని పెట్టాలని ప్రయత్నం చేసే సమయానికి వీరన్న ఎన్కౌంటర్ కావడం, ఆ వెంటనే పివి రావు చనిపోవడం, ఈ రెండు టక్కటక్క జరిగిపోయేసరికి ఆనాడు సాధ్యం కాలేదు. ఆయన అన్న చెప్పినట్టుగా ఈ దేశంలో ఈ సమస్య నిజంగా కనుక మాలామాది పెద్దలను కూర్చొని పెట్టాల్సిన పరిస్థితి వస్తే కూర్చొని పెట్టగలిగితే ఒక్క బహుజన మాలోజు వీరన్న వారసులు మాత్రమే కూర్చోబెట్టగలరు అనేటువంటిది ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాలి. ఆ కర్తవ్యాన్ని మేము కూడా వీరన్న మేరకు శక్తి మేరకే నిర్వహించడానికి ప్రయత్నం చేస్తాం. కాసిం గారి యొక్క కోరికను కూడా ఖచ్చితంగా బాధ్యతని, కోరిక కాదు బాధ్యతని మేము కూడా నిర్వహించడానికి ప్రయత్నం చేస్తామని హామీనిస్తూ మరొకసారి నాకు అవకాశం ఇచ్చినటువంటి మిత్రులు.